సీతారాముడిలా ఉన్న Ram Charan ఉపాసన ఫోటోలు ఇప్పుడు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించే మాట్లాడుకుంటున్నారు. దీన్ని ఉపయోగించి కష్టమైన పనులను కూడా సులభంగా చేస్తున్నారు. అయితే ఈ ఏఐ టెక్నాలజీ ద్వారా మనం చూడలేని వ్యక్తులను, దేవుళ్ళను కూడా క్రియేట్ చేస్తూ ఉన్నారు. కాకపోతే దీనివల్ల ఎంత లాభం ఉందో అంతే నష్టం కూడా ఉంది. ఇటీవల ఏఐతో చేసిన ఫోటోలతో పలువురు సెలబ్రిటీలు ఇబ్బందులు పడిన విషయం మనందరికీ తెలిసిందే. తాజాగా Ram Charan ఉపాసన అయోధ్యకు వెళ్ళినట్టు ఓ ఫోటో క్రియేట్ చేశారు. ఈ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఈ ఫోటో చూసిన చెర్రీ అభిమానులు టాలీవుడ్లో ఉన్న కపుల్స్కి ఈ అవార్డు ఇస్తే మీదే బెస్ట్ కపుల్ అంటూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మరికొంతమంది చరణ్ అన్న రాముడిలా ఉన్నాడు, ఉపాసన వదిన సీతలా ఉంది, సీతారాముడిలా మీ జంట చాలా బాగుంది అంటూ ఆ ఫోటోకి కామెంట్స్ వర్షం కురిపిస్తూ ఉన్నారు. మరి ఈ ఫోటోని చూసిన ప్రతి ఒక్కరూ అదే భావంతో ఉండడంతో ఒక పక్క మెగా ఫ్యాన్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. మరి అయోధ్య రామ మందిరం యొక్క ప్రాణ ప్రతిష్ఠ రోజున mega power star Ram Charan అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు ఇంకా సురేఖ గారు వెళ్ళిన సంగతి తెలిసిందే కదా. మొత్తానికైతే ప్రాణ ప్రతిష్ఠ ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన నేపథ్యం, ఆ నేపథ్యం అంతా కూడా కళ్ళారా చూసి ఎంతో పుణ్యం కట్టుకున్నారు మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క ఫ్యామిలీ మొత్తం. ఇక ఇప్పుడైతే ఈ యొక్క సీతారాముల్లాగా mega power star Ram Charan అలాగే ఉపాసనను చూసి అందరూ కూడా ఫిదా అయిపోతున్నట్లుగా తెలుస్తోంది.